ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు దసరా దేవి శరన్నవరాత్రుల ఆరవ రోజు శుద్ధ షష్ఠి. ఈ తిథి ప్రారంభం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఎనిమిది మంగళవారం ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిది బుధవారం ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు ఈ షష్ఠి తిథి ఉన్నదండి. నక్షత్రం జ్యేష్ఠ. ఈ రోజున దుర్గాదేవి అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారికి గులాబీ రంగు గల చీరతో అలంకరిస్తారు. ఈ రోజున అమ్మవారిని తామర పువ్వులు, తెల్లని కలువ పువ్వులు, గులాబీ పూలతో అర్చిస్తారు. ఈ రోజున అమ్మవారికి క్షీరాన్నం, పూర్ణం బూరెలు, రవకేసరిని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ రోజున అమ్మవారిని లక్ష్మీ స్తోత్రాలు, అష్టోత్తరాలతో పూజించాలి. లేదంటే ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః అనే మంత్రంతోటి అమ్మవారిని పూజించవచ్చు. ఈ రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించటం వల్ల ఐశ్వర్యం, ధనప్రాప్తి కలుగుతుంది. ఈ రోజున పేదవారికి దాన ధర్మాలు చేస్తే చాలా మంచిదండి.